Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
పలు గ్రామాలలో వివాహ వేడుకలలో పాల్గొన్న ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లాలో చీమకుర్తి మండలం కేవీపాలెం గ్రామంలో పార్టీ సీనియర్ నాయకులు నల్లూరి చెంచారావు కుమార్తె వివాహానికి హాజరై వధువును ఆశీర్వదించిన బూచేపల్లి వెంకాయమ్మ. అంతేకాకుండా దర్శి నియోజకవర్గం పరిధిలోని కురిచేడు మండలం గంగదొనకొండ గ్రామంలో గోదాల వెంకట సుబ్బారెడ్డి కుమార్తె వివాహానికి హాజరై నూతన వధువును ఆశీర్వదించిన జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.